హాయ్ అండి, హలో, నమస్తే. మనం ఈరోజు మలేరియా జ్వరం గురించి తెలుసుకుందాము. మామూలుగా దోమకాటు వల్ల చాలా రకాల జ్వరాలు వస్తాయి. అందులో కూడా malaria వన్ ఆఫ్ the జ్వరం అన్నమాట. ఈ జ్వరం ఎందుకు వస్తుంది, వస్తే ఏం టెస్ట్ చేయించుకోవాలి, దాని symptoms ఎలా ఉంటాయి, treatment ఎలా ఉంటుందో తెలుసుకుందాము. అయితే ఈ మలేరియా జ్వరం అనేది మామూలుగా మనకి ప్లాస్మోడియం సోకిన దోమ కుట్టినప్పుడు మనకి ఈ జ్వరం అనేది మనకు వస్తుంది. ఈ malaria మామూలుగా మనకు టోటల్ 5 టైప్స్గా ఉంటుంది. మనం మామూలుగా అయితే ప్లాస్మోడియం అండ్ ప్లాసిఫారం మరియు ప్లాస్మోడియం వైవాక్స్ ఇలాంటి రకాల మలేరియాలు అనేది మనకు ఉంటాయి. అయితే ఈ malaria మామూలుగా ఈ జ్వరం అనేది వస్తే సిమ్టమ్ ఎలా ఉంటుందో ఫస్ట్ చూద్దాము. symptoms వచ్చేసి మామూలుగా హై ఫీవర్ ఉంటుంది, చాలా చలి జ్వరం అంటే వణుకుతో కూడిన చలి జ్వరం అనేది ఉంటుంది, నీరసము, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, వికారం, వాంతులు, ఫ్లూ ఇలా అన్నీ ఉంటాయి అన్నమాట. కానీ దీంతో ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి అంటుకోదు, ఇది అంటువ్యాధి అయితే కాదు. ఎవరికి దోమ కుడుతుందో వాళ్ళకే జ్వరం వస్తుంది. ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే కొంచెం లో ఉంటుందో వాళ్ళకి తొందరగా ఎఫెక్ట్ ఇస్తుంది. సో ఈ malaria ఒకవేళ వచ్చింది అని మనకు అనిపించింది, చాలా చలి జ్వరం ఉంటుంది, వణికిపోతున్నాము, బాగా ఫీవర్ ఉంది, అప్పుడు ఏం టెస్ట్ చేయించుకోవాలి అంటే మాత్రం మీరు స్మియర్ ఫర్ malaria పారాసైట్ అనే టెస్ట్ ఉంటుంది అనమాట. ఆ టెస్ట్ అండ్ malaria V&F ఇవి రెండు కూడా మలేరియాకి సంబంధించిన టెస్ట్లు. ఈ పారాసైట్ FNV అనేది మన స్ట్రిప్ మెథడ్, మనం మామూలుగానే వీనస్ నుంచి బ్లడ్ కలెక్ట్ చేసి టెస్ట్ చేస్తాము. దీంతోపాటు సిబిపి కూడా చేయించుకోవాలి. ఎందుకు అనంటే సిబిపి ఒక్కొక్కసారి కొన్ని కేసెస్లో బాగా సివియర్ అయినప్పుడు ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడము, లేకపోతే ఇన్ఫెక్షన్ హై అవ్వడము ఉంటుందన్నమాట. అటువంటి ప్రాబ్లమ్స్ మాకు తెలియాలి కనుక మనం సిబిపి కూడా టెస్ట్ చేయించుకుంటాం. ఈ స్మియర్ ఫర్ ఎంపీ అంటే మాత్రం మనకి ఏంటంటే ఇక్కడ మన ఫింగర్ నుంచి చిన్నగా నిడిల్తోని ఫోక్ చేసి చిన్న బ్లడ్ డ్రాప్ ఒకటి కలెక్ట్ చేసి దాంతో స్మియర్ తీసి దాన్ని స్టెయిన్ చేసి వాళ్ళు మైక్రోస్కోప్లో చూసి మనకు malaria పారాసైట్ ఉందా లేదా అన్నది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారనమాట. ఇలా బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఇది వచ్చింది అంటే treatment ఎలా ఉంటుంది అంటే మనకు మామూలుగా ఒకవేళ ఫీవర్ వచ్చిందనుకో యాంటీ malaria డ్రగ్స్ ఉంటాయన్నమాట. అవి ఎన్ని పారాసైట్స్ అంటే ఇప్పుడు మనం ఇన్ని టైప్స్ ఆఫ్ పారాసైట్స్ ఉన్నాయి కదా, ఆ పారాసైట్స్ ఏమున్నా సరే దానికి తగ్గట్టుగా వాళ్ళు treatment ఇస్తారు. ఒకవేళ సివియర్ malaria ఉందంటే చాలా రోజులైనా కనిపెట్టలేదు, ఇంకా ఎక్కువ అయిపోయింది అన్నప్పుడు మాత్రం ఐవి యాంటీజెన్స్ వల్ల ఐవి ద్వారా కూడా పేషెంట్స్కి ఆ సివియర్ malaria అనేది తగ్గిస్తారు. ఈ malaria అసలు రాకుండా మనం ఏం చేయాలి అంటే మాత్రం దోమలు లేకుండా చూసుకోవాలి. వాటర్ నిల్వ ఉన్న చోట మెయిన్గా ఎక్కువ పురుగులు, ఈగలు, దోమలు వాలుతూ ఉంటాయి కనుక అటువంటివి మన ఇంటి చుట్టుముట్టు లేకుండా చూసుకోవడం బెటర్. దోమతెరలు వాడడం, మస్కిటో కాయిల్స్ వాడడం, మనం బయటికి వెళ్తే ఫుల్గా కవర్ చేసుకోవడం, ఫుల్ స్లీవ్స్ వేసుకోవడం. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఈ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇప్పుడు దోమలు కరవకుండా మనకు లిక్విడ్స్ వస్తున్నాయి, అవి యూస్ చేయడం వల్ల కూడా మనకు దోమలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఈ ప్రాబ్లం వస్తే కనుక మనం ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటే మామూలు జనరల్ ఫిజిషియన్ ఎవరైనా సరే ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉంటారు కదా, అలా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు తగ్గిన treatment ఇవ్వడం వల్ల మీకు సివియారిటీ అనేది ఎక్కువ కాకుండా మీకు ప్రాబ్లం అనేది హై లేకుండా తగ్గించుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతున్నప్పుడు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.